హాయ్ అండి. ఏదైతే Montha తుఫాను ఎఫెక్ట్ ఉండబోతుందని ముందుగానే ఇంటిమేషన్ ఉంది కాబట్టి ఇంకా లోకేష్ గారు అందరూ అధికారులందరూ ఒక చోట కూర్చు కూర్చున్నారు. కూర్చొని అంతా జిల్లాల మొదలుకి అన్నింటినీ పరిశీలిస్తూ ఉన్నారు, అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. మొత్తం అది చూస్తుంటే కొంతమంది కొన్ని దాని మీద కామెంట్లు చేస్తున్నారు, కానీ అది తప్పు, అసలు చాలా తప్పు. ఎందుకంటే తన గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ తన చేతుల్లో ఉంది, తన అధికారాన్ని వినియోగించి పూర్తిగా ఏమేమి చేయాలో, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పునరావాసాలు కల్పించడం కావచ్చు, ఆ తర్వాత చూసుకుంటే వాళ్ళకి ఫుడ్ అవన్నీ ఇమీడియట్గా ఏమన్నా వరదలు, పెద్ద వరదలు లాంటివి వచ్చినట్టు ఇమీడియట్గా ఫుడ్ ఫుడ్ అరేంజ్ చేయడం కావచ్చు, వీటన్నిటిని దగ్గర ఉండి చూసుకున్నాడు లోకేష్. అలాంటి వ్యక్తిని ఏదో ఇస్రో సైంటిస్ట్ లాగా ఒక స్పేస్లోకి శాటిలైట్ పంపించేలాగా కంప్యూటర్లు ముందు పెట్టుకుని కూర్చున్నాడు అది ఇదని అది అనేది చాలామంది అది సోషల్ మీడియాలో వైసీపీ వైసీపీ అలా చేస్తూ ఉంది. అది కరెక్ట్ కాదు, అలా చేయడం కరెక్ట్ కాదు. ఎందుకంటే టైం టు టైం ఇన్వెస్ట్ మన టైం టు టైం ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా తీసేసుకొని ఏ జిల్లాలో ఎంత ఇంపాక్ట్ ఉందో చూసుకొని ఇమీడియట్గా లోకేష్ లాంటి వాళ్ళు చెప్తే ఇమీడియట్గా పనులు అయిపోతాయి. అదే ఒక కలెక్టర్ చెప్తే, లేకుంటే ఒక ఎస్పీ, లేకుంటే ఎవరైనా చెప్తే అది ఇమీడియట్గా పని అవ్వదు. అదే మీరు అక్కడ లోకేష్ గారు మానిటర్ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మానిటర్ చేస్తున్నారు అంటే ఇమీడియట్గా అధికారుల్లో అలర్ట్నెస్ గట్టిగా ఉంటుంది. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా ఇమీడియట్గా మన పైన ఇబ్బంది కలుగుతుంది, లేకుంటే మన జాబ్కి ఇబ్బంది కలుగుతుందని అధికారులు కరెక్ట్గా పనిచేస్తారు. అందుకని ఖచ్చితంగా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికెప్పుడు అలర్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడికి అసలు చూసుకుని మీరు చూడండి, ఎంత Montha తుఫాన్ ఇంత ఎఫెక్ట్ పెడుతుందని గట్టిగా జిల్లాలో ఇబ్బంది పడతారని మనం ఊహించామా ఊహించామా? కాకపోతే అస్సలు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉన్నారు. పునరావాసాలకు సంబంధించి కొంతమందిని తీసుకెళ్లే లోతట్టు ఏరియాలో ఉన్న ప్రజలందరినీ వేరే పునరావాసాలకి షిఫ్ట్ చేసేసారు ముందుగానే. ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా స్మూత్గా జరిగిపోయింది. Montha తుఫాన్ ఎఫెక్ట్ కూడా అయిపోయింది. కానీ మీరు చూస్తేనేమో ఈ లోకేష్ మీద ఒక సైంటిస్ట్ లాగా కూర్చొని, ఇస్రో సైంటిస్ట్ లాగా, చంద్రయాన్ లాగా కూర్చొని శాటిలైట్ చేస్తున్నట్టు అదేందో బిల్డప్ ఇస్తున్నాడు. ఇది బిల్డప్పే కానీ పనిచేసే రకం కాదనేది మాట్లాడుకొస్తున్నారు. మరి Montha తుఫాన్ ఎఫెక్ట్లో కనీసం మీరు చూసారా ఎంత ఈజీగా చాలా స్మూత్గా జరిగిపోయింది కదా. చాలా చాలా నాకైతే ఖచ్చితంగా లోకేష్ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా పని పనితనంతో నాకు చాలా ఖచ్చితంగా ఇంప్రెస్. ఇదే ఇదే ఒక నాయకుడు, సీనియర్ నాయకుడు, లేకుంటే సీనియర్ నాయకుడి నుంచి నేర్చుకున్న అనుభవాలతోటి లోకేష్ కావచ్చు, చాలా మంచిగా ఈ Montha తుఫాన్ ఎఫెక్ట్ ఎవరైతే ప్రజలు బారిన పడకుండా చాలా మంచిగా అయితే కాపాడగలిగారు. చాలా చాలా స్మూత్గా అయితే Montha తుఫాన్ ఎఫెక్ట్ని ఎదుర్కొన్నారు కూడా అనుకోవచ్చు. ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిన విషయం అయితే నాకైతే అనిపించిందండి. ఖచ్చితంగా కంగ్రాచులేషన్స్ చెప్పాల్సిన విషయం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇదేమీ మనం సంతోషపడాల్సిన సందర్భం కాదు, కాకపోతే అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం అయితే ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అంత కష్టపడి డే అండ్ నైట్ అక్కడే కూర్చున్నాడు, ఆయన అవసరం లేదు కదా. ఎక్కడో కూర్చొని, ఎక్కడో ఆఫీసులో కూర్చొని నైట్ పొద్దున్నే ఫాలో చేసుకుంటే అయిపోతుంది, నైట్ నిద్రపోయి. కాకపోతే డే అండ్ నైట్ అక్కడే కూర్చున్నాడు, చేసుకున్నాడు. ప్రజలు మెప్పు కోసం చేశారా ఏం చేశారా పక్కన పెట్టేస్తే, ప్రజలు ఒకవేళ ఇబ్బంది పడి, ప్రజలు ఒకవేళ ఎఫెక్ట్ అయ్యి ఏమైనా జరిగితే రేపొద్దున ఇదే ప్రతిపక్షం, ఇదే జగన్మోహన్ రెడ్డి రోడ్డెక్కి మీకు చేతగాని ప్రభుత్వం, చేతగాని తనంతో Montha తుఫాన్ ఎఫెక్ట్ లేక ఎదుర్కోలేకపోయారు. చేతగాని ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళే క్వశ్చన్ చేస్తారు కదా. కాబట్టి వాటన్నిటికి అవకాశం ఇవ్వకుండా కష్టపడ్డారు, పనిచేశారు. Montha తుఫాన్ ఎఫెక్ట్ని చాలా మంచిగా ఎదుర్కొన్నారు. ఎలాంటి ఇబ్బంది కలగకుండా ప్రజలకైతే మంచిగా సేవ చేశారని అయితే నాకైతే అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టచ్చు.